హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అది కూడా ఈ మధ్య కాలంలోనే బాగున్నాను అనమాట. ముందంతా వచ్చేసి నాకు కొంచెం హెల్త్ ఇష్యూ ఉండే. అంతకుముందు లక్కీకి హెల్త్ బాగలేకపోయా. ఆల్రెడీ లక్కీకి బాగలేదని చెప్పేసి 25th రోజు, డిసెంబర్ 25th రోజు ఒక వీడియో అయితే పెట్టాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు మధ్యలో షార్ట్ వీడియో అయితే పెట్టాను, కానీ లాంగ్ వీడియో ఒక్కటి కూడా పోస్ట్ చేయలేదు. కనీసం ప్రమోట్ చేయక్క అనే వాళ్ళకి కూడా నేను చేయలేకపోతున్నాను అనమాట. సో ఏదైనా సరే మనం ఒక్క ఛానల్ మీదే కాన్సన్ట్రేషన్ చేయగలం, కానీ 2 ఛానల్స్ రన్ చేయాలంటే కొంచెం కష్టమవుతుంది అనమాట. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, నాకు ఇంకొక ఛానల్ ఉందని చెప్పేసి నేను దాని మీద ఎక్కువ ఫోకస్ పెడుతూ ఉంటాను. ఎందుకంటే ఆల్రెడీ ఈ ఛానల్ గురించి మీకు తెలుసు. అయితే తెలియని వాళ్ళు ఏమంటారంటే, ఎందుకక్క 40,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నా కానీ ఈ ఛానల్లో కనీసం రోజుకు ఒక వీడియో కూడా మీరు అప్లోడ్ చేయరు అని చెప్పేసి రీసెంట్గా ఒక తమ్ముడు కామెంట్ చేశాడు. నేను చేయకపోవడానికి కారణం కూడా ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పానండి. నాకు ఇది రీయూజ్డ్ కంటెంట్ పడి తర్వాత నేను దీని మీద పూర్తి హోప్ వదులుకొని ఇంకొక ఛానల్ క్రియేట్ చేసుకున్నాను. నేను ఆ ఛానల్ మీద ఎక్కువ డిపెండ్ అయ్యాను అని చెప్పేసి అది అన్నమాట సంగతి. అలాగే దీంట్లో కూడా నేను కంటిన్యూ చేయొచ్చు వీడియోలు అనేది. నాకు పిల్లలతోటి టైం అనేది అడ్జస్ట్ కాలేదనమాట. అందుకనేసి నేను ఆ ఛానల్లోనే వీడియోస్ అనేది ఎక్కువ కంటిన్యూ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే కొంతమందికి సారీ చెప్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రమోట్ చేస్తా అని చెప్పి కొంతమందికి మాట ఇచ్చాను, మాట నేను నిలబెట్టుకోలేకపోయాను అనమాట. అది ఒక ఫోర్ మెంబర్స్ సిస్టర్స్ వాళ్ళు కూడా, సారీ సిస్టర్స్, మీకు తప్పకుండా నేను ప్రమోట్ చేస్తాను, ఇప్పుడైతే నాకు కామెంట్ చేయండి. వాళ్ళు ఎవరైనది నాకు గుర్తులేదు, ఒక 2 ఛానల్స్ అయితే గుర్తున్నాయి, మిగతా వాళ్ళు కూడా అడిగారు కానీ. సో ఇదే కారణం అనమాట, ఇంకా వేరే అయితే ఏం లేదు. అలాగే ఇంకా కొంచెం నెగిటివ్ కామెంట్లు కూడా వస్తాయి. ఆ నెగిటివ్ కామెంట్లు ఎప్పుడు ఉండేటే కదా, వాటి గురించి ఎందుకు చెప్పడము. సో అది అనమాట సంగతి. ఇప్పుడు ఏం జరిగిందన్నది మీతో షేర్ చేసుకున్నాను. నాకు హెల్త్ ఎందుకు బాగలేదంటే, మా బాబు పుట్టిన తర్వాత నాకు కొంచెం బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువ వచ్చిందనమాట. ఇక్కడ ఆల్రెడీ నేను ఒక 4 ఇయర్స్ బ్యాక్ కింద పడ్డాను స్టెప్స్ పై నుంచి. ఇక్కడ నాకు వెన్నెముక దగ్గర కొంచెం అదేంటి అంటారు, బోన్స్ ఉంటాయి కదా, కొంచెం సర్దుకున్నాయి. దానివల్ల నేను ఏదైనా హెవీ వర్క్ చేసినప్పుడు నాకు విపరీతమైన పెయిన్ వస్తుంది. సో అది నా హెల్త్ ఇష్యూ. అది మధ్య మధ్యలో ఎప్పుడైనా మంత్కి ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. అప్పుడు నేను మళ్ళీ ఫిజియోథెరపీ, ట్యాబ్లెట్స్ ఇవన్నీ యూజ్ చేసుకొని దాన్ని తగ్గించుకుంటూ ఉంటానన్నమాట. సో ఇలా రకరకాలుగా అయితే నాకు పిల్లలతోటి ఈ హెల్త్ ఇష్యూ దీనివల్ల నేను కంటిన్యూ చేయలేకపోయినాను ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి అయితే మన ఛానల్లో కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. ఎంత మాత్రం ఇంకా వీలవుతుందో లేదో చూడాలి. సో అది ఇంకా ఇది ఎందుకు ఈ వీడియో ఇప్పుడు కూడా చేస్తున్నాను అంటే, కొంతమందికి చాలా డౌట్ ఉంటుంది కదా, ఇన్ని వేల మంది subscriber's ఉన్నా కానీ ఎందుకు ఈ అక్క వీడియోలు చేయట్లేదు అని చెప్పేసి. సో వాళ్ళకంటూ ఒక క్లారిటీ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్, అంతే తప్ప వేరే కారణం అయితే ఏం లేదు. సో నాది ఇంకొక ఛానల్ ఉంది, ఆ ఛానల్ ఆల్రెడీ కమ్యూనిటీలో కొన్ని వీడియోలు ఉన్నాయి. అక్కడ క్లిక్ చేస్తే డైరెక్ట్ మీకు ఆ ఛానల్ అయితే కనిపిస్తుంది. నేను ఎక్కువ ఆ ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి ఇందులో కూడా వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. అలాగే ప్రమోట్ కూడా చేస్తాను ఫ్రెండ్స్. నాకు టైం కుదిరినప్పుడల్లా కొంతమంది వీడియోస్ని ప్రమోట్ చేస్తాను. అది కూడా ఓన్ కంటెంట్ ఉంటేనే చేస్తాను, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ వీడియోస్ సొంత వీడియోస్ కాకుండా ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, సో మళ్ళీ కొత్త చూస్తుంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. షేర్ చాట్, ఫేస్బుక్, మోజ్ ఇలా వేరే యాప్స్ నుంచి డౌన్లోడ్ చేసుకొని మీ ఛానల్ రన్ చేసుకుంటున్నట్లయితే అలాంటి ఛానల్స్ని అయితే ప్రమోట్ చేయను. ఓన్ కంటెంట్ ఉన్న వాళ్ళని తప్పకుండా సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్. నా వంతు హెల్ప్ అయితే నేను చేస్తాను అనమాట. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ కూడా ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదు, వీడియోకి అయితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.